గుంటూరులో యూటీఎఫ్ ఆధ్వర్యంలో విద్యారంగం ఉపాధ్యాయ సమస్యలపై రణభేరి మోగించింది. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించాలని యూటీఎఫ్ రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసింది. కాంట్రాక్ట్ ఉపాధ్యాయులను రెగ్యులరైజ్ చేయాలని, విద్యా విధానంపై మంత్రి లోకేష్ ప్రకటించాలని యూటీఎఫ్ డిమాండ్ చేసింది.
ప్రధానంగా సరెండర్ లీవులు ఎప్పటిలోగా చెల్లిస్తారు? అలాగే పెన్షనర్లకి ఇవ్వాల్సినటువంటి గ్రాట్యుటీ, ఎన్కాష్మెంట్, ఎర్న్డ్ లీవు లేకపోతే కమ్యూటేషను ఎప్పటిలోగా చెల్లిస్తారు? ఆ పదివేల నూట పదిహేడు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మూడు వేల మూడు వందల మందిని మాత్రం ఇప్పుడు దాకా రెగ్యులరైజ్ చేశారు. రెగ్యులరైజ్ చేయడానికి నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఫైల్ సిద్ధంగా ఉంది, వాళ్ళని ఎప్పుడు రెగ్యులరైజ్ చేస్తారు? అలాగే తొంభై ఎనిమిది సారీ తొమ్మిది వందల ఎనభై మంది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే మోడల్ స్కూల్స్లో పనిచేస్తూ కోవిడ్ కాలంలో మరణించినటువంటి పదిహేడు కుటుంబాలకి కారుణ్య నియామకాలు ఎప్పుడు కల్పిస్తారు? వీటికి సంబంధించి ఈరోజు సమావేశంలో మీరేం చేస్తారని చెప్పాలని చెప్పి కోరుతాం. రెండోది, సూటిగా మన విద్యాశాఖ మంత్రి గారికి, అసలు మీరు అనుసరించేటువంటి విద్యా విధానం ఏంటో ఈరోజు స్పష్టం చేయండి. ప్లస్ టూ హై స్కూల్స్ గురించి ఇందాక ఎన్వి గారు మాట్లాడారు. ప్లస్ టూ హై స్కూల్స్కి సంబంధించి వాళ్ళు కొనసాగించండి, ఆ ఖాళీలు భర్తీ చేయండి అని కాదు, ప్లస్ టూ విద్యా వ్యవస్థని స్థిరంగా నడపండి. ఆ స్థిరంగా నడపాలంటే పోస్టులు సృష్టించాలి. ఆ పీజీటీ కేడర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టుల నియామకం చేయాలి. దానికి సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ రూపొందించాలి. ఆ తర్వాత అర్హులైన మా ఉపాధ్యాయుల్ని ప్రమోషన్లు ఇచ్చి చేయాలి. ఇది ఎప్పటిలోగా చేస్తారు, కొనసాగిస్తారా లేదా? ఎందుకంటే టాటాటా ఎవరెవరితో భర్తీ చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అట్లా కాదు, ప్లస్ టూ హై స్కూల్స్ విద్యా వ్యవస్థని కొనసాగించాలి. కొనసాగిస్తారో లేదో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అలాగే మోడల్ స్కూల్ టీచర్లకి సర్వీస్ రూల్స్ ఫైల్ సిద్ధంగా ఉంది.
మీ అధికారుల కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయి ఉంది. దానికి మోక్షం ఎప్పుడు కలిగిస్తారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం.
ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించకపోతే రణభేరి తప్పదని యూటీఎఫ్ హెచ్చరించింది. ఉపాధ్యాయుల కార్యాచరణ ప్రణాళికను యూటీఎఫ్ ప్రకటించింది.
చలో ఎమ్మెల్యే, ఎమ్మెల్యేలందరికీ మన విద్యారంగంలో నెలకొన్న సమస్యలు, మనకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి పదకొండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు నాలుగు రోజుల పాటు ప్రాతినిధ్యం చేస్తాం, వినతి పత్రాలు ఇస్తాం, మన సమస్యలు ఏంటో వివరిస్తాం. పదిహేనో తారీఖున అన్ని మండల కేంద్రాల్లో సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నిరసన ప్రదర్శన చేస్తాం. అట్లాగే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున తాలూకా కేంద్రాల్లో సాయంకాలం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు జాగరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో జిల్లా కలెక్టరేట్ల దగ్గర రిలే నిరాహార దీక్షలు చేస్తాం. దానికి సంబంధించిన షెడ్యూల్ మళ్ళీ మీకు ఇస్తాం. నవంబర్ ఇరవై ఏడు నుంచి సారీ అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు ఐదు రోజుల పాటు రాష్ట్ర కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు చేస్తాం. అప్పటికి కూడా మీరు మా సమస్య పరిష్కారం చేయకపోతే, ఇందాక అన్నగారు చెప్పాడు, తొలివేరి మనం మోగించాం, మలివేరి ఫ్యాక్టర్ సిద్ధంగా ఉంది, ఆ వెను వెంటనే జేఏసీ కూడా సిద్ధమవుతా ఉంది. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కలిసి మొత్తం రణభేరిగా మిమ్మల్ని ఏ రకంగా చేయాలో ఆ రకమైనటువంటి నిర్ణయాన్ని కూడా మేము సిద్ధమవుతాం. ఒకవేళ ఎవరైనా వెనకబడినా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మాత్రం వెనకాడదు, రణభేరి కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది అనేది కూడా ఈ సందర్భంగా చెబుతూ ఈ కార్యాచరణకు మీరందరూ సిద్ధంగా ఉండాలని.
రణమా శరణమా రణమే దేనికైనా సిద్ధం అని తెలియజేస్తూ ఇప్పుడు ఒక పాట ఉక్కు పిడికిలతో పాటు మా మున్సిపల్ ఉపాధ్యాయులకు పిఎఫ్ కూడా ఇవ్వాలనే డిమాండ్ ఉంది. దాన్ని కూడా కొనసాగిస్తూ రేపు భవిష్యత్తులో హాజరైనటువంటి
ఉక్కు పిడికిలెత్తుదాం, ఉక్కు పిడికిలెత్తుదాం.
రాష్ట్ర కార్యదర్శులు కూడా డ్యాన్స్ చేయాలట.
పొంగే ఉద్యమాల ఉక్కు పిడికిలెత్తుదాం, ఉక్కు పిడికిలెత్తుదాం. ఉత్తేజం ఉరికి ఐక్య ఉపాధ్యాయ సంఘమై, ఉపాధ్యాయ పొంగే ఉద్యమాల ఉక్కు పిడికిలెత్తుదాం, ఉత్తేజం ఉరికి ఐక్య ఉపాధ్యాయ సంఘమై.
కుల మత ప్రాంతీయ భాష భేదాలు కనరాని భేదాలు సమ సమాజ స్థాపనే లక్ష్యంగా సాగుతూ ప్రజలందరికీ విద్యా ప్రాథమిక హక్కంటూ పొంగే ఉద్యమాల ఉక్కు పిడికిలెత్తుదా. అందరికీ చదువుకునే అవకాశం కల్పించి ఆర్థిక సామాజిక జ్ఞానాత్మక ఆలోచన చైతన్యం రగిలించి జ్ఞానం నైపుణ్యాలను తరాలకు అందించాలి, అంతరాలు తగ్గించాలి, అభివృద్ధిని సాధించాలి. ప్రజలందరికీ విద్య ప్రాథమిక హక్కంటూ సొంత ప్రయోజనం కోసమే ప్రయోజనం కోసమే విద్యా రంగాన విష సంస్కృతి.